ఉచిత చీరలు వచ్చేసాయి. తెలంగాణ వ్యాప్తంగా ఉచిత చీరలు పంపిణీ చేసేందుకు సో మీరు ఇక్కడ చూసొచ్చు డిజైన్లు ఏ విధంగా ఉన్నాయి ఏంటనేది. ఇటువంటి డిజైన్లతో చీరలు అయితే పంపిణీ చేయబోతూ ఉన్నారనమాట. తెలంగాణలో మనకి డిసెంబర్ 7వ తారీఖు నుంచి అయితే పంపిణీ చేయాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. రాష్ట్రంలో స్వయం సహాయక సంఘాల సభ్యురాలకు ఉచిత చీరల పంపిణీ రంగం సిద్ధమైంది. మొత్తం 61 లక్షల చీరలకు గాను 50 లక్షల వరకు కూడా జిల్లాలకు అయితే చేరాయి. తక్కినవి వారం రోజుల్లో అందించేందుకు చేనేత జౌళి శాఖలు అయితే పనిచేస్తూ ఉన్నాయి. అయితే ప్రభుత్వం తేదీని ఖరారు చేస్తే దానికి అనుగుణంగా పంపిణీ కోసం రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఏర్పాటు చేస్తుంది. రాష్ట్రంలోని ఎస్హెచ్జి మహిళలకు ఉచిత చీరలు ఇస్తామని గత ఏడాది సెప్టెంబర్ 9న రేవంత్ రెడ్డి ప్రకటించారు. 318 కోట్లను విడుదల చేయడంతో మార్చి నుంచి చేనేత జౌళి శాఖ వీటి తయారీ చేపట్టింది. దివంగత ముఖ్యమంత్రి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ జయంతినైన ఈ నెల 19 కానీ, లేదంటే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన డిసెంబర్ 7వ తేదీన కానీ చీరలను పంపిణీ చేయాలని ప్రతిపాదనలు అయితే ప్రభుత్వం పరిశీలిస్తుంది. సో ఏదేమైనా డిసెంబర్ 7వ తారీఖున ఇటువంటి చీరలు అయితే మీకైతే అందుబాటులోకి రాబోతున్నాయి అనమాట. ఉచితంగా ఒక్కొక్కరికి 2 చీరలు అయితే పంపిణీ చేయబోతూ ఉన్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.